ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే ఆదివారం సుబ్రహ్మణ్య షష్ఠి. అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అస్సలు ఈ పనులు చేయకండి. కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకోకండి. 99% మంది ప్రజలు చేసే తప్పులు ఇవే. అయితే సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈరోజు చేయకూడనటువంటి తప్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, ఇది దీపావళి పండగ తర్వాత జరిగే ఉత్సవం. దీన్నే సుబ్బరాయ షష్ఠి అని, స్కంద షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును ఈ పండగగా జరుపుకుంటాం. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు, కుమారస్వామివార్ల దేవాలయాలు కల ప్రతి చోటా కూడా ఈరోజు విశేష పూజలు జరుపుతూ ఉంటారు. ఆలయ సమీపంలో తిరునాల వినోద కార్యక్రమాలు కూడా జరుపుతారు. శివుడి రెండో కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఈ రోజున ఆరాధిస్తారు. ఈ స్వామిని కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, గుహుడు అని, కుమారస్వామి అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. తారకాసుర సంహార నేపథ్యం ఈ కుమారస్వామి జననానికి సంబంధించిందే. మహాబలిష్ఠుడైన తారకాసురుణ్ణి కుమారస్వామి జయించగలిగాడు కాబట్టి జయాన్ని కోరి ముందుకు నడిచేవారు ఈ స్వామిని పూజించుకోవటం, తలచుకోవటం కనిపిస్తుంది. అతి సామాన్య ప్రజల నుంచి ఉన్నత కులీనుల దాకా సంతానం కోసం, శత్రు విజయాల కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. సాంప్రదాయకంగా పాము మంత్రాలను సాధన చేసేవారు ఈ రోజున ఉపవాసం ఉండి ఆ మంత్రాన్ని మరింతగా జపిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉదయాన్నే స్నానం చేయటం, ఏ ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి వెళ్లి పువ్వులు, పండ్లు, పడగల రూపాల లాంటివి అక్కడ సమర్పిస్తూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించిందే. పురాణాలలో సుబ్రహ్మణ్యస్వామి వివాహితుడుగా కనిపిస్తాడు. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యస్వామి కళ్యాణాలను అందుకే ఈ షష్ఠినాడు చేయటం కనిపిస్తుంది. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యస్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి, అంటే కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయటం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించటం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో షష్ఠినాటి ఉపవాసం ఉండి మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ. తమిళ ప్రాంతాల్లో ఈ రోజున కావడి మొక్కును తీర్చటం కూడా కనిపిస్తుంది. షష్ఠినాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవటమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండగ చాలా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనక్కి తగ్గుతాయని కొందరి నమ్మకం. అలా వానలు తగ్గాక చేసుకోవలసిన పనులను చేసుకోటానికి అనువైన కాలంగా రైతులు దీన్ని భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుంది అనే నమ్మకం కూడా ప్రజల్లో చాలా ఉంది. ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే కనుక మళ్లీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం వల్ల సామాజిక ప్రయోజనం ఏమిటి అని అనేవారికి ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెబుతూ ఉంటాయి. మార్గశిర మాసం అంటే చలి పులిగా మారి పీక్కు తినే మాసం. ఈ మాసంలో చలి బాధను తోటివారు పడకుండా చూడమని సందేశం ఇస్తుంది ఈ వ్రతం. అందుకే ఉత్తరీయాలు, కంపళ్ళు, దుప్పలు లాంటివి వ్రతంలో భాగంగా దానం చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మార్గశిర షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి లాంటి వ్రతాలను కూడా చేయాలని వ్రత గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఈ విషయం మహాభారత అరణ్య పర్వంలో కనబడుతుంది. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుంచి రక్షణ పొందటానికై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అప్పుడు ఆ బ్రహ్మ వారికి ఒక సూచన చేశాడు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలిశాలి, కావున చంపటం మన తరం కాదు, కాని ఈశ్వర తేజాంశ సంభవుడి వల్లనే వీడికి మరణం ఉంటుంది అని చెప్పాడు. కాబట్టి మీరు శివుడికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలిగే పుత్రుడే తారకాసురుణ్ణి సంహరించగల సమర్థుడవుతాడు అని తరుణోపాయం చెప్పాడు. దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతీతో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలోకి ప్రవేశపెడతాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుతున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదల్లో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజ రూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్తికలు వార్ని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అవటం వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీశంకరుల పుత్రుడు అవటం వల్ల కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అనే పేర్లతో పిలువబడ్డాడు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీరు కనుక పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. ఈ తప్పులు కనుక మీరు చేశారంటే కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే. అయితే చెయ్యకూడని తప్పులు ఏమిటి అంటే కనుక ఈ రోజున అంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పదునైన వస్తువులు అస్సలు ఉపయోగించకూడదు. చాకు, కత్తి, కత్తిపీట ఇటువంటి వస్తువులను మీ ఇంట్లో అస్సలు ఉపయోగించకూడదు. అలాగే కొడవలి, నాగలి ఇటువంటి వస్తువులను, ఇటువంటి పనిముట్లను అస్సలు ఉపయోగించకూడదు. భూమి దున్నటం కానీ చెట్లు నరకటం లాంటివి చేయకూడదు. కూరగాయలు తరగకూడదు. ఈ రోజున ఖచ్చితంగా మీరు పదునైన వస్తువులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే ఈ రోజున పొట్లకాయ కూర కూడా అస్సలు తినకూడదు. పొట్లకాయ అనేది పాము స్వరూపంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున పాములను పూజించాలి కానీ పాము ఆకారంలో ఉన్నటువంటి పొట్లకాయను అస్సలు తినకూడదు. అలాగే ఈ రోజున పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. పాలు పోసేవారు కొంతమంది గుడ్లను కూడా పుట్టలో వేస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదు. ఈ సాంప్రదాయం ఏ విధంగా వచ్చిందో తెలియదు కానీ గుడ్లను మాత్రం పుట్టలో ఎప్పుడూ కూడా వేయకూడదు. అలాగే దేవతా సర్పాలు మాత్రమే పాలు తాగుతూ ఉంటాయి. కానీ మిగిలిన సర్పాలు మాత్రం పాలు అరిగించుకోలేవు. కాబట్టి పుట్టలో లీటర్ల కొద్దీ పాలను పోయకూడదు. ప్యాకెట్లతో పాలను పోయకూడదు. మీరు ఆ యొక్క సర్ప దేవతలను ఆరాధిస్తూ 2-3 స్పూన్ల పాలను పోసి మిగతా పాలను ప్రసాదంగా స్వీకరించాలి. లేకపోతే ఏదైనా గిన్నెలో పోసి పక్కన పెట్టాలి కానీ పుట్టలో పోసి వాటిని ఇబ్బంది పెట్టకూడదు. పాములను చంపటం, కొట్టటం లాంటి పనులు ఈ రోజున అస్సలు చేయకూడదు. అలాగే ఎవరు కూడా గొడవ పడకూడదు. ముఖ్యంగా స్త్రీలు మీ ఇంట్లోని కుటుంబ సభ్యులతో గొడవ పడకూడదు. అలాగే పురుషులు కూడా మీ కుటుంబ సభ్యులతో గొడవ పడకూడదు. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ తప్పులు కనుక మీరు చేశారంటే కోరి కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ తప్పులను మీరు పొరపాటున కూడా చేయకండి. చూశారు కదండి సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈ రోజున చేయకూడనటువంటి పనులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని